నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మన Future గురించి మనం తెలుసుకోవాలి అన్న ఒక ఆలోచన అనేది అందరికీ ఉంటుందండి. అంటే Future అనేది ఎలా ఉంటుంది, ఏం జరగబోతుంది అన్న ఒక యాంగ్జైటీ అనేది అందరికీ ఉంటుంది. ఇంతవరకు కూడా మన ఏంజల్ నెంబర్స్తో మనకి ఇష్టమైన వాళ్ళని మనం కలుసుకోవాలని కానీ, లేదంటే మనీ మనకి మ్యాగ్నెట్ లాగా మనీ ఒక మనీ అఫర్మేషన్ గురించి తెలుసుకున్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో అండి నిజంగా ఒక శక్తివంతమైన ఒక నెంబర్ అండి. ఇది మా హస్బెండ్ వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను చెప్పి అతనికి ఇలా జరిగింది అని చెప్పి నాకు తెలియజేశారండి ఆయన. అదే నెంబర్ని అది ఎలా చేయాలి అనే ఒక విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు అందరి మదర్స్ అందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలండి. ఈ ప్రపంచంలో అండి నిజంగా తల్లి తల్లి అనే ఒక వరాన్ని పొందడం అనేది చాలా అద్భుతం అండి. అందరి అమ్మలకి, ప్రపంచంలో ఉన్న అందరి అమ్మలకి కూడా నా శతకోటి వందనాలు తెలియజేస్తున్నానండి. అందరము కూడా అండి, లేడీస్ అందరికీ కూడా అమ్మ అనే ఒక స్థానానికి రావడం అనేది చాలా అద్భుతమైన ఒక వరం అండి. ఎవరైతే కనుక మీ అమ్మలు అంటే మనకి పుట్టింటి నుంచి మ్యారేజ్ అయిన తర్వాత బా ఎక్కడైనా సరే దూరాన ఉన్నా కూడా కనీసం ఈరోజు రాత్రిలోపు వాళ్ళకు ఒక ఫోన్ చేసి ఒక విష్ చేయడం అనేది చేస్తే కనుక వాళ్ళు ఎంతో సంతోషిస్తూ ఉంటారండి. అలా చేసి ఉంటారు అందరూ కూడా. ఎవరైనా మర్చిపోయి ఉంటే కనుక అమ్మ అందరు అమ్మలకి కూడా ఇంతవరకు ఏదైనా గొడవలు ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టేసి అవన్నీ ఏం మనసులో పెట్టుకోకుండా చక్కగా అమ్మని పలకరించండి. అమ్మతో కలి గడిపిన మంచి క్షణాలను గుర్తు చేసుకుంటూ అమ్మకి మదర్స్ డే శుభాకాంక్షలను తెలియజేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ తెలుసుకుంటూ ఉన్నాము. అన్ని రకాలుగా అంటే ఒక్కొక్క పరిహారానికి ఒక్కొక్క angel number ఉంటుంది. అలాగే ఈరోజు చూడబోయే ఈ angel number అండి నిజంగా చాలా అంటే చాలా అద్భుతం అండి. మనకి ఫ్యూచర్లో అంటే మన భవిష్యత్తు అనేది ఎలా ఉంటుంది అనేది అందరికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ లాగా మిగిలిపోతుందండి. అంటే మనకి ఎవరికీ తెలియదు ఏం జరగబోతుంది, ఏంటి, ఎలా ఉంటాం అనేది మనకు తెలియనే తెలియదు. అలాంటిది అందుకు కూడా మన ఫ్యూచర్ని తెలుసుకోవడానికి కూడా ఒక angel number ఉంది అని అంటే మీరు నమ్మగలుగుతారండి. ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న ఒక విషయం అండి. ఇది ఎంతోమంది ప్రయత్నించి నాకు నిజంగా నా భవిష్యత్ అనేది నాకు అది ఎలా తెలుసుకోగలుగుతాము అని అంటే మనకి ఒక కళ రూపంలో అంటే మన రాత్రి పూట ఇప్పుడు చెప్పే విధంగా కనుక ఈ నెంబర్ని మీరు చేతి మీద నేను చూపించిన చోట కనుక రాసుకోగలిగితే నిజంగా మన ఫ్యూచర్ అనేది మనకి రాత్రిపూట ఒక డ్రీమ్ లాగా మనకి కనిపిస్తుందండి. ఆ డ్రీమ్లో మనం ఏం చేయబోతున్నాం, మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కొన్ని సిమ్టమ్స్ అనేవి మనకు కనిపిస్తాయండి. చాలామందికి కూడా ఒక డ్రీమ్ అనేది వచ్చింది అని అంటే ఆ డ్రీమ్ తెల్లవారేసరికి మనకు సరిగ్గా గుర్తుండదండి. కానీ ఈ నెంబర్ని మీరు మీ చేతి మీద రాసుకుంటూ ఇలా గనక మనం అనుకునేటప్పుడు పడుకుంటే కనుక నిజంగా ఖచ్చితంగా అక్క నేను చేశాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది అని. అంటే అండి ఇంతకుముందు కూడా ఒకసారి మనం తెలియచేసాం. అలాగే ఇప్పుడు నాకు రీసెంట్గా అండి నాకు మళ్ళీ అదే హస్బెండ్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ చెప్పారని, వాళ్ళు ఇలాగా ప్రయత్నించారు, వాళ్ళకి జరిగింది అని చెప్పి నువ్వు కూడా వీడియోలో తెలియచేయని చెప్పి మనకి చెప్పారండి ఆయన. నిజంగా చాలామంది ప్రయత్నించారు, కొంతమందికి జరిగి ఉండొచ్చు, కొంతమందికి జరిగి ఉండకపోవచ్చు, కొంతమంది కలలు వచ్చాయి కానీ డ్రీమ్లో కనిపిస్తుంది కానీ నాకు సరిగ్గా అర్థం కావట్లేదు అని మళ్ళీ మళ్ళీ కూడా మనం ఆ నెంబర్ గురించి మనం ట్రై చేయొచ్చు అనమాట. అలాంటి ఒక శక్తివంతమైన నెంబర్ అండి. ఇంకా ఆ నెంబర్ ఏంటి అని అంటే మీకు స్క్రీన్ మీద అంటే అండి మన చేతికి ఉంటుంది కదా, ఎడమ చేతి మీద మనం చెయ్యి వెనక్కి తిప్పి అక్కడ రాసుకోవాలండి. రిస్ట్ మీద కాకుండా వెనక్కి చేతిని వెనక్కి తిప్పి వాచి కట్టుకున్న ప్లేస్కి ఎదురుగుండా పైన ఫైవ్ నైన్ ఫైవ్ నైన్ అనే నెంబర్ని మీరు ఒక బ్లూ కలర్లో కానీ లేదంటే కనుక గ్రీన్ కానీ రెడ్ కానీ ఏ కలర్తో అయినా సరే ఈ నెంబర్ని రాసుకోవచ్చండి. ఫైవ్ నైన్ ఫైవ్ నైన్ అని చెప్పి రాసుకోవాలన్నమాట. రాత్రిపూట పడుకునే ముందు అంటే చక్కగా మైండ్ అంతా రిలాక్స్గా మీరు నిద్రపోవడానికి వెళ్ళబోతున్నాము అంటే ఒక లెవెన్ ఓ క్లాక్ ట్వెల్వ్ ఓ క్లాక్ మీరు ఎన్ని గంటలకు పడుకుంటే అన్ని గంటలకి, ఎవరైనా సరే లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే. ఇది మా హస్బెండ్ రాసి ఆయన చేతి మీద చూపించారండి, ఇలా రాశారంట, ఇలా రాసుకోవాలి అని. అదే మీకు ఫోటో తీసి చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది. అంటే మీకు ఒక డ్రీమ్ అనేది ఉంటుంది, ఒక ఫ్యూచర్లో నేను ఇలా రావాలని ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. అది జరిగితే కనుక ఆ డ్రీమ్కి తగినట్టుగా ఓరియంటెడ్గా మీకు కొన్ని కలలు రావడం, ఆ కలలు అనేవి ఎలా జరగబోతున్నాయి అంటే దానికి తగిన సింప సింబాలిక్గా అంటే కొన్ని ఓరియంటెడ్గా ఉండే కొన్ని విషయాలు అనేవి కలలో కనిపిస్తున్నాయి అనేది చాలామంది తెలియజేస్తున్నారు. మీరు కూడా ఈరోజు ప్రయత్నించి చూడండి. ఈరోజు అంటే ఒకరోజు చేశానక్క నాకు కనిపించలేదని వదిలేయకుండా రాత్రిపూట పడుకునేటప్పుడు మీరు నిజంగా విశ్వానికి చాలా వరకు కూడా కనెక్ట్ అవుతూ చేతి మీద రాసేసి చక్క పడుకుంటారు కదా, పడుకున్నప్పుడు విశ్వాంతో విశ్వంతో మాట్లాడండి. మీకు ఏదైతే ఒక కల ఉందో, ఒక డ్రీమ్ అని అని ఉందో అది జరుగుతుందా లేదా అని చెప్పి ఒక డౌట్ అనేది మీకు ఉంటుంది. అది నిజంగా జరుగుతుందా లేదంటే వేరే విధంగా మీకు ఏం జరగబోతుంది అనేది కూడా మీ కలలో కనిపించడానికి మంచి అవకాశం అండి.
అందువల్ల మీరు అందరూ కూడా ఎవరికి వీలైనా కూడా అందరూ ఎలాంటి ఒక నియమ నిబంధనలు లేకుండా ఒక పీరియడ్స్లో ఉన్నా పర్వాలేదు, ఒక నాన్ వెజ్ తినేసినా పర్వాలేదండి. ఈరోజు ఖచ్చితంగా మీరు అందరూ రిలాక్స్గా రాత్రిపూట పడుకునేటప్పుడు అందరూ కూడా ప్రయత్నించి చూడండి. మీకు ఏమనిపించింది, కలలో ఏం కనిపించింది, ఎలా అనిపిస్తుంది అనేది నాకు కమెంట్స్లో కూడా తెలియచేయండి. అంతేకాకుండా ఇలాంటి ఒక విషయాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి. వాళ్ళు కూడా ప్రయత్నించి మీకు చెప్తారనమాట. అంటే ఏం జరిగింది, మనకు కొంతమందికి ఒకలాగా జరగచ్చు, ఇంకొకరికి ఇంకోలా జరగచ్చు, కానీ ఈ నెంబర్కి అంత శక్తి ఉందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.